హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడండి, మీకు ఏమన్నా తెలుసుంటే ప్రకృతి ప్రసాదించే స్వచ్ఛమైన కళ్ళుప్పు ఇది ఇలా పండిస్తారు. సముద్రం పక్కనే ఉంది. ఇది ఊలపాలెం సింగరాయకొండ కానించి లోపల తీర ప్రాంతంలో. ఇదిగోండి ఒక పంటలాగా ఇదిగో ఇలా కట్టలు కట్టేసి ఇదిగో వాటర్ ఇలా స్టాక్ చేస్తారు. స్టాక్ చేసిన తర్వాత ఇదిగో వాటర్ ఇది తెల్లారి పొద్దునకి మరి ఇట్లా కట్టలు కడితే కళ్ళుప్పులా తయారైద్ది అనుకుంటా. మొత్తం ఇలా చేశారు చూడండి, వరుసగా ఉన్నాయి. అవన్నీ ఎత్తుతూ ఉన్నారు పక్క నుంచి. అది కనపడుతున్నారు కదా. ఈరోజు ఇటు రావడం జరిగింది మేము పని మీద. అది మొత్తం దూరంగా చూశారు కదా, గుట్టలు గుట్టలుగా అక్కడ రాసులు పోసారు చూడండి, రాసులు. ఇటు కూడా రాసులు ఉన్నాయి, ఇటు కూడా రాసులు పోస్తున్నారు. మొత్తం అదే కనపడ కనుచూపు మేరలో మొత్తం కళ్ళుప్పే. ఈ మొత్తం ఆనకట్టలు కట్టేశారు. మనం ఇంటికి కనుక స్లాబ్కి ఎట్లా అయితే కట్టలు కట్టుకుంటామో అలా వాటర్ పోకుండా సముద్రం వాటర్ స్వచ్ఛంగా ఇలా స్టే చేసి మొత్తం ఇలా చేస్తున్నారు. ఇదిగోండి మొట్టమొదటిసారి ఇక్కడికి రావడం జరిగింది. అటువైపు వెళ్తే మొత్తం రాసులు లాగానే పెద్ద పెద్ద గుట్టలు ఇక్కడ కూడా ఉన్నాయి. ఇటువైపు చేస్తున్నారు. ఈ వాటర్ మటుకు మామూలుగానే ఉంది. కటికుప్పు, కళ్ళుప్పు, స్వచ్ఛమైన కళ్ళుప్పు అంటే ఇదే చూడండి. ఇలా పంట సముద్రం వాటర్తో, అందుకే కళ్ళుప్పులో అన్నీ ఉంటాయి. ఆరోగ్యం చూడండి ఎలా ఉందో. ఇది కనుక కొద్దిగా ఆరితే ఇంకా బాగుండేది, కొద్దిగా తడిగా ఉంది. సూర్యుడు ఎలా వచ్చాడు, గుట్ల బారికి ఎత్తుతూ ఉన్నారు. ఇది మొత్తం అదే పంట, కళ్ళుప్పు పండించే పంట. ఇదిగోండి మన ఆటో ఆడేసుకోను, ఆడ కూర్చోన్నాడు మా ఫ్రెండ్, ఇద్దరం కలిసి వచ్చాము పని మీద ఎంత దూరం. అక్కడ ఎత్తుతూ ఉన్నారు ఆడబిడ్డలు పొద్దున్నే. ఇదిగోండి కళ్ళు నీళ్ళు స్టాక్ చేస్తే మరి తెల్లారి పొద్దునకో మరి ఒక రోజుకో రెండు రోజులకో ఇలా కళ్ళుప్పు తయారైద్ది. లాగేస్తున్నారు.
బాబాయ్, వాటర్ ఇలా కట్టలు కడితే ఎన్ని రోజులకి వచ్చిద్ది ఉప్పు? వారమా? వాటర్ ఇలా కట్టలు కడితే వారం రోజులకు కళ్ళుప్పు తయారైద్దంట. అది అడిగాం. అదిగోండి, మొత్తం అసలు చూడండి ఇలా దీన్ని ఇది కూడా ఒక పద్ధతిలో తయారు చేస్తారు. వాటర్ మళ్ళీ దాన్ని తీసేసి మళ్ళీ వాటర్ పెడతాం. కళ్ళుప్పు అంటే ఇలా స్వచ్ఛంగా తయారు చేస్తారు. చాలామంది డాక్టర్లు కళ్ళుప్పు వాడద్దు అది ఇది అని చెప్పి చెప్తూ ఉంటారు. దయచేసి కళ్ళుప్పే వాడండి. కళ్ళుప్పు వాడినందుకే మనకి రోగాలు ఎక్కువ అవుతా ఉన్నాయి. చూడండి, ఇక్కడ కష్టపడతా ఉన్నారు. ఉప్పు మొత్తం అంత దూరం మోస్తున్నారు, రాసుల్లాగా ఉన్నాయి కళ్ళుప్పు. ఎక్కడ అన్నీ గాళ్ళు తీసి వాటర్ పోయిన తర్వాత మళ్ళీ ఉప్పు మళ్ళీ ఉప్పుకు వాటర్ పెడతారు అనుకుంటా. కళ్ళుప్పు తయారు చేసే విధానం ఇది ఇలా వచ్చింది. నాకు కూడా తెలియదు, ఇదే నేను మొట్టమొదటిసారి చూశాను. అందుకే వీడియో రూపంలో మన మిత్రుల కోసం పెడతా ఉన్నాను. మన సోషల్ మీడియా మిత్రులందరూ దీన్ని like and share, subscribe my channels all. మరిన్ని విషయాలు మీకు ఇంకా ఏమైనా ఉంటే తెలియపరుస్తూ ఉంటాను మన సోషల్ మీడియా ఛానల్స్ ద్వారా. ముఖ్యంగా మన YouTube channel Nag Guntur Guntdu, please subscribe. అమ్మా, మనకి ఎంత కూలీ మీకు రోజుకి ఎంత ఒక్కరికి?
400.
400? ఇవి మొత్తం మొయ్యాల్సిందేనా?
పోయటం టైం ప్రకారం వస్తారు.
టైం ప్రకారమా? ఎన్నింటి నుంచి ఎన్నింటి దాకా?
ఆరుకి ఎత్తుకుంటే 3, ఆరుకి ఎత్తుకుంటే 9, 9:15 దాకా వస్తారు.
అంతే. ఓకే, 6 గంటల నుంచి 3 గంటలు కష్టపడుతున్నారు, మొయ్యాలంట. 400 కూలీ. అదే మా వాడు గోళ ఆటోలో. అది సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.